ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము. అయితే ఎవడైతే అంటే పరమ పాపాత్ముడైనప్పటికీ కూడా పరమాత్మను ఆశ్రయిస్తే శీఘ్రంగా ధర్మబుద్ధి కలిగిన వాడే అవుతూ ఉన్నాడు కదా. ఇంకా కూడా ఎప్పుడైతే ధర్మబుద్ధి కలిగి ఉన్నాడో శాశ్వతమైన శాంతిని పొందుతూ ఉన్నాడు. అందుకే పరమాత్మను ఆశ్రయించినటువంటి భక్తుడు ఎప్పటికీ చెడడు. అంటే పాపాత్ముడైనప్పటికీ కూడా భగవంతుణ్ణి పరమ శరణ్యంగా నమ్మి భజించినట్లయితే శీఘ్రముగా ధర్మాత్ముడుగా పుణ్యాత్ముడుగా కూడా అగుచూ ఉన్నాడు. ఇంకా శాశ్వతమైన శాంతిని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ అటువంటి శాంతిని ఏనాడో పొందడం కాదని దైవాన్ని ఆశ్రయించిన వెంటనే లభిస్తుంది అని కదా స్పష్టమగుతూ ఉన్నది. దీపం వెలిగించగానే వెంటనే చీకటిపోతూ ఉంది. అలాగే దైవ మార్గమున జనులు కొందరు మాకు మోక్షం ఎప్పుడు లభిస్తుందో అనే అనుమానంతో కూడి ఉంటారు. అటువంటి శంకాగ్రస్తులకి భగవానుడు ఏమాత్రమూ తావు లేకుండా చేసేశారు. అనన్య భక్తితో మీరు నన్ను భజించినట్లయితే శీఘ్రముగా మీకు మోక్షరూప పరమశాంతి లభిస్తుంది అని పరమాత్మ భక్తులకు ఇక్కడ అభయాన్ని ప్రసాదించారు. అంటే భగవత్ సేవనము దాని చేత చేయాలి. ఆ భగవంతుని యొక్క సేవనము ద్వారా మనుజునికి గొప్పవైనటువంటి రెండు ఫలితాలు చేకూరుతాయి. అవి ఏమిటంటే వాడు ధర్మాత్ముడు అవుతాడు, ఇంకా శాశ్వతమైనటువంటి శాంతిని కూడా లెస్సగా పొందుతాడు. అతడు ధర్మముతో నిండిపోయి సదాచారవంతుడై ఉంటాడు. ఏ కోశానైనా సరే అతనికి అధర్మము అనేది అసలుకి వర్తింపకుండా ఉంటుంది. ఇంకా కూడా అతడు గొప్పదైనటువంటి శాంతినే పొందుతాడు.
అయితే మనకు ఉపనిషత్తులు కూడా ఈ సత్యాన్నే కదా మనకి తెలియజేస్తూ ఉన్నవి. దృశ్య వస్తువుని వెన్నంటే కొద్ది శాంతి దూరంగా పారిపోతుంది. అదే దైవాన్ని గనక వెన్నంటినట్లయితే అది అతి సమీపానికి వస్తుంది అని చెబుతూ, అందుకే పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నారంటే నమే భక్త ప్రణశ్యతి అని కదా చెప్పడం. ఈ యొక్క 8 అక్షరాల మహామంత్రాన్ని కూడా మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు ఎల్లవేళలా నిద్రించే సమయంలో, మెలకువతో ఉన్నప్పుడు, ఇంకా కాలానుభవమునందు, జరిగిపోయిన కాలమునందు, జరుగుతూ ఉన్న కాలమునందు, జరగబోయే కాలమునందు కూడా గుర్తులో ఉంచుకోవలసిందే. ఏమాత్రము అధైర్యము నిరుత్సాహం కలిగినప్పుడల్లా కూడా దీనినే స్మరిస్తూ ఉండాలి. ఏమని? నా పరమాత్మను ఆశ్రయించిన వాడు ఎప్పటికీ నష్టపోడు అనే విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. అలాగా పరమార్థ రంగంలో ప్రవేశించడానికి ముందు కొందరికి కొన్ని సంశయాలు కలుగుతాయి. ఏమని? భక్తి కలిగి ఉన్నట్లయితే ఏం ప్రయోజనం ఉంటుంది, అసలు ఉంటుందో లేదో, దాని వలన మనకి మంచి గతి అనేది కలుగుతుందో లేదో అనే అటువంటి వారి సంశయాలన్నీ కూడా పరమాత్మ పటాపంచలు చేసేశారు కదా. దైవాన్ని ఆశ్రయించిన వాడు ఎప్పటికీ చెడడు, అతడు మంచి సుగతినే పొందుతాడు అని అనుమానం లేకుండా చెప్పివేశారు. ఎలాగంటే కల్ప వృక్షాన్ని ఆశ్రయించిన వారికి దుస్థితి ఎలా కలుగుతుంది? కలగదు కదా. గంగానదిని ఆశ్రయించిన వారికి దాహం ఉంటుందా? ఉండదు. అలాగే ఇలా అంటే ప్రతిజ్ఞ చేయుము అని తన భక్తు ఏమని, తన భక్తుడు చెడడు అనేటువంటి వాక్యము ఎంతటి సత్యమో మనకిక్కడ సుస్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇది ముమ్మాటికి కూడా సత్యమే అని సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తి అయినటువంటి భగవానుడు పలకడం చేత ఈ వాక్యం యొక్క వాస్తవికత చక్కగా రుజువు అగుతూ ఉన్నది. భక్తుల యొక్క సద్గతిని గురించి భగవానుడు జనులకు ఎటువంటి విశ్వాసాన్ని కలగజేస్తూ ఉన్నారో మరి ఒక్కసారి గమనించండి. కాబట్టి ఇక జనులందరూ కూడా ప్రతిజ్ఞాపూర్వకములైనటువంటి భగవంతుని వాక్యముల మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచాలి. అలా పూర్ణ విశ్వాసాన్ని ఉంచి తమ యొక్క హృదయంలో ఉన్నటువంటి మరి వారి యొక్క మానసిక భావనలకు లోబడినటువంటి సంశయాలను పారద్రోలాలి. సర్వేశ్వరుణ్ణి తనకు చేతనైనంత ఇతోధికంగా సేవించి కృతార్థులవుదురుగాక అని చెప్తూ, అసలు ధర్మాత్ముడుగా మారటానికి దైవాన్ని ఆశ్రయించినటువంటి పాపి కూడా ధర్మాత్ముడుగా మారిపోతాడు, శీఘ్రముగా మారిపోతాడు. అటువంటి భగవంతుని యొక్క ఆరాధనం వలన లభించేటువంటిది శాశ్వతమైనటువంటి శాంతియే కదా ముఖ్యమైన ఫలితము. కాబట్టి భగవంతుణ్ణి సేవించి అనన్యమైనటువంటి భక్తితోటి భగవంతుని యొక్క సంసేవనం వలన శాశ్వతమైనటువంటి శాంతి లభించడానికి గొప్పదైనటువంటి ఉపాయం అంతకుమించి మరొకటి లేనే లేదు. భగవంతుని యొక్క భక్తునికి దుర్గతి ఎప్పటికీ కలగదు. ఈ సత్యాన్ని భేరీ మోగించి మరి కూడా భేరీ మ్రోగించి ప్రతిజ్ఞ చేసి చెప్పవచ్చు. భగవంతుని యొక్క ఆశ్రయము చేత తక్కువని ఎక్కువని ఉచ్చ నీచ భేదాలు లేక సర్వులు కూడా తరించిపోతారు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తదా శూద్రాస్తే పియాంతి పరాంగతిం. ఓ అర్జున, ఎవరు పాప జన్మము అంటే నీచ జన్మము కలవారై ఉంటారో వారు కూడా, అంటే వారెవరు నీచమైన తక్కువైన పాపకృత్యాలతో కూడినటువంటి వారు, అంగవికలురు కావచ్చు, ఇంకా తెలివి లేని వారు కావచ్చు, అజ్ఞానముతో ఉన్నవారు కావచ్చు, పాపాత్ములు కావచ్చు. వారు మాత్రమే కాదు, స్త్రీలు, వైశ్యులు అని కూడా, అలాగే శూద్రులు కూడా నన్ను ఆశ్రయించి సర్వోత్తమమైనటువంటి పదవిని, అన్నింటికంటే ఉత్తమమైన పదవిని, మోక్షమును నిశ్చయంగా పొందుతూ ఉన్నారు. అంటే పాపజన్మము అంటే నీచ కులములో నీచ జాతిలో పుట్టినప్పటికీ కూడా, లేదా స్త్రీలు కానీ వైశ్యులు కానీ శూద్రులు కానీ వీరెవ్వరైనా సరే, అంటే మేమంతా తక్కువ, వైశ్యులము శూద్రులము స్త్రీలు తక్కువ వారా అనేటువంటి ఆలోచన వాళ్ళకి రావచ్చు. అయితే అటువంటి స్త్రీలైనా సరే, అంటే బలహీనముతో ఉంటారు కాబట్టి, ఇంకా కూడా చంచలమైన మనస్తత్వం కలిగి ఉంటారు కాబట్టి, వైశ్యులు ఎల్లప్పుడూ కూడా వ్యాపార సంబంధమైనటువంటి వృత్తులని ఎంచుకుంటారు కాబట్టి, శూద్రులు ప్రతి ఒక్కరికి కూడా దాసత్వ భావనతో ఉండి నీచమైన జీవనాన్నే గడుపుతారు కాబట్టి, అయినప్పటికీ కూడా పాపాత్ములు, పాపజన్మము కలిగిన వారైనా, అంగవికలురైనా, స్త్రీలైనా, వైశ్యులైనా, శూద్రులైనప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆశ్రయించి ధ్యానము, జపము, తపము మొదలైనవి గనక సలిపినట్లయితే వారు కూడా పరమగతి యొక్క మోక్షాన్ని పొందగలుగుతారు అని కదా మనకి ఇక్కడ చెప్పబడింది.
అయితే అటువంటి వారే భక్తి చేత మోక్షాన్ని పొందుచూ ఉండగా, ఎటువంటి వారు? నీచ జన్మము కలిగిన వారు, స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అయినటువంటి వారే ఇక భక్తి ద్వారా మోక్షాన్ని పొందుతూ ఉండగా ఇక తక్కిన వారి విషయమై వేరుగా చెప్పాలా అనే భావము. అంటే ఇక్కడ పాపయోనయ అని కదా చెప్పారు. ఈ పాపయోనయ అనేటువంటి పదమేమిటి? స్త్రీలు, వైశ్యులు, శూద్రులు మొదలైనటువంటి వారికి అన్వయించారు అని కదా అర్థము, అన్వయించి చెప్పడము. అయితే ఇప్పుడు స్త్రీలు, శూద్రులు ఇంకా వైశ్యులు అనే అలా పాపయోనయ అనేటువంటి పదము వారికి అన్వయించి చెప్పడం అనేటువంటిది యుక్తమా అంటే యుక్తము కాదు. ఆ పదాన్ని వేరు చేసి పాపజన్ములైనటువంటి వారు కూడా ఇంకా స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా భగవంతుని యొక్క ఆశ్రయము చేత తరించిపోతారు అని చెప్పడమే సముచితంగా ఉంటుంది కదా. ఎలాగంటే శ్రీధరుడు, మరి శంకరానందగిరి స్వాములు మొదలైనటువంటి శ్రీధర స్వాములు, శంకరానందగిరి స్వాములు మొదలైనటువంటి వారు కూడా ఇటువంటి అర్థాన్నే తెలియజేసి ఉన్నారు. ఎలాగంటే స్త్రీలను పాపజన్ములే అవడం చేత, స్త్రీలను అంటే స్త్రీగా పుట్టడం అంటే పురుషునిగా ఉత్పన్నం అవడం కంటే స్త్రీగా పుట్టడం అనేటువంటిది పాపజన్మమే. మరి అటువంటి వారికి పుట్టేటువంటి సంతానం కూడా పాపజన్ములనే కదా చెప్పవలసి వస్తుంది. అప్పుడు ఆ స్త్రీకి పురుషుడు, స్త్రీలు అందరూ పుడతారు స్త్రీకి అనే కదా చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ప్రపంచమందలి జనులంతా కూడా అన్ని వర్ణాల వారు కూడా స్త్రీ పాపాత్మురాలు, నీచ జన్మురాలు అని చెబితే స్త్రీలకే ఉత్పన్నమయ్యే సర్వ సమస్తమైనటువంటి వర్ణాల వారు పుణ్యాత్ములు అందరూ కూడా పాపులే కావాల్సి వచ్చింది. అయితే అది సంగతమైనదా? కాదు, అది అసంగతం. కాబట్టి ఈ అర్థము అనేటువంటిది మనకు దగ్గరగా కనబడుతున్నట్టుగా ఉన్నది కానీ ఏమాత్రము దగ్గరగా కనబడటం లేదు, అతి సుదూరంగా ఉంది. ఎందుకంటే పురుషులకు లాగానే స్త్రీలకు కూడా బ్రహ్మ విద్యాధికారం ఉన్నదని, వారు కూడా పరమార్థ సాధనలను అవలంబించి తరించవచ్చు అని కదా మనకి ఈ శ్లోకం ద్వారా స్పష్టంగా నిరూపించబడింది. అంతకుముందు మనకేమని చెప్పేవాళ్ళు అంటే మనుస్మృతి ప్రకారం నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అంటే స్త్రీకి స్వాతంత్రము, స్వేచ్ఛ లేదు అనేటువంటి స్మృతి పదాలు చెప్పేవి. కానీ ఇక్కడ మనకి గీతాచార్యులు ఏమని బోధించారు అంటే పురుషులైనా స్త్రీలైనా వివిధ రకాల వర్ణాల వారైనా తక్కువ నీచ జాతి వారైనా ఎవరైనా భగవంతుని ఆశ్రయించినటువంటి వారు ఇట్టే తరించిపోగలుగుతారు అని కదా చెప్పారు. కాబట్టి ఇక్కడ పురుషులకు లాగానే స్త్రీలకు కూడా బ్రహ్మ విద్య యొక్క అధికారం ఉన్నదని, వారు కూడా పారమార్థికమైనటువంటి చింతలు పరమార్థ సాధనలను అవలంబించి తరించవచ్చు అని కదా మనకి స్పష్టంగా నిరూపించారు. ఎందుకు అంటే ఔషధాన్ని సేవించడానికి రోగులందరూ అర్హులే. ఎవడికి ఏ రోగం ఉంటే దానికి తగినటువంటి ఔషధాన్ని సేవించడానికి వాడికి ఉన్నటువంటి రోగమే అర్హత. వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఏ జాతి వారు కావచ్చు, ఏ మతం వారు కావచ్చు, అయితే అవుగాక. అలాగే ఈ భవరోగ భేషజమగు ఏ విధంగా పుట్టుక చావు అనేటువంటి ఉపాధుల రోగం ఏదైతే ఉన్నదో సంసారము అనేటువంటిది, అయితే ఈ భవరోగముతో కూడినటువంటిది ఈ బ్రహ్మ విద్యను గురించి తప్పనిసరిగా గ్రహించవచ్చు. కాబట్టే మనకి గీతాచార్యులు ఈ విధంగా చెప్పారు. వైశ్యులను శూద్రులను పేర్కొని ఏమాత్రము జాతి భేదము లేదని, స్త్రీలను కూడా పేర్కొని లింగ భేదం లేదని, పాపాత్ములను కూడా పేర్కొని గుణభేదమును కానీ ఈ ఆధ్యాత్మ పదమునందు తొలగించేశారు. వీడు సాత్వికుడు, వీడు మాత్రమే అనుసరించాలి అనలా. రజస్సుతో తమస్సుతో ఉన్నటువంటి వాడు పాపజన్ముడు, నీతికృత్యుడు, వాడు పరమాత్మని అనుసరించినప్పుడు వాడు గుణవంతుడే, ధర్మయుక్తుడే అవుతూ ఉన్నాడు అని చెప్పడం కోసమే ఈ యొక్క వైశ్యులు శూద్రులు అని చెప్పి జాతి భేదం లేదని, స్త్రీలను పేర్కొని పురుషులైనా స్త్రీలైనా లింగభేదం లేదని, పాపాత్ములను గురించి తెలియజేస్తూ ఎటువంటి సత్వరజస్తమో గుణాలకు సంబంధించినటువంటి వారు, రజస్సుతో తమస్సుతో ఉన్నవారు కూడా ఈ యొక్క గుణభేదాన్ని వదిలివేసి మార్పు చేసుకొని పరమాత్మను ఆశ్రయించినట్లయితే సత్వాన్ని, శుద్ధ సత్వాన్ని కూడా మరి పొందగలుగుతాడు అనేటువంటి విషయం కోసం గుణభేదాన్ని కూడా ఈ ఆధ్యాత్మ పదమునందు తొలగించి వేశారు. ఎట్టివాడైనా సరే భగవంతుని యొక్క ఆశ్రయము చేత తరించిపోవచ్చు అని కదా రూఢి చేశారు. ఇటువంటి విశాలమైనటువంటి భావాలను ప్రకటించుట యందు మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి భగవద్గీత యొక్క విశేషము అనేటువంటిది ఎంతో విశిష్టత కలిగి ఉన్నది. ఎటువంటి విశాల భావాలు అంటే గుణభేదము లేదు, అక్కడ కులభేదము లేదు, వర్ణభేదము లేదు, లింగభేదము లేదు, వ్యవస్థాభేదము లేదు. ఎవరైనా పరమాత్మను ఆశ్రయిస్తే పరమాత్మ అనుగ్రహానికి లోబడిన ప్రతి ఒక్కరూ కూడా ధర్మయుక్తులే వారిని వారు తరించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని గురించి ఇటువంటి విశాలమైన భావాలను తెలియజేసేదానికి గీత యొక్క విశేషత అనేటువంటిది ఉన్నది. కేవలం భగవద్గీత యందు భగవంతుని యొక్క ముఖారవిందంగా వెలువడినటువంటి ఈ గీతావాక్యాలు మనుజుల యొక్క పాప గీతలను, పాపముతో కూడినటువంటి గీతలను చెరిపివేసి పుణ్యము జ్ఞానవంతమైనటువంటి గీతలను సవరించగలుగుతుంది. కాబట్టి ఈ సంకుచిత భావాలకు అతీతమైనటువంటి గీత నడుస్తూ ఉంటుంది.
యోగ్యతకు ప్రాధాన్యతని ఇస్తుంది. విశాలమైనటువంటి భావాలను తెలియజేసేదానికి విశేషమైనటువంటి స్థితి గీత యందే ఉన్నది. కాబట్టి సంకుచితమైన ఇరుకుగా ఉన్నటువంటి కటుతరమైన భావాలను అధిగమిస్తుంది గీత, అలా నడిపింపజేస్తుంది. అసలు వాని యొక్క ఆ జీవుని యొక్క భగవంతుని ఆశ్రయించినటువంటి జీవుని యొక్క యోగ్యతకు మాత్రమే ప్రాధాన్యతను ఇస్తుంది. ఎవరైతే శుభ్రంగా అద్దాన్ని తుడుస్తారో తుడిచినటువంటి వారి ముఖం ఆ అద్దంలో ప్రతిబింబిస్తుంది, చక్కగా కనిపిస్తుంది. దానిని ఎవరైనా సరే తుడవచ్చు. గొప్ప కులమందు పుట్టినప్పటికీ కూడా వాడు అద్దాన్ని తుడవలేదనుకో, వాని ముఖం కూడా సరిగ్గా కనిపించదు. అంటే తక్కువ కులస్తుడైనా సరే దానిని శుభ్రంగా దానిపై ఉన్నటువంటి మురికిని తుడిచివేసినట్లయితే ముఖము చక్కగా గోచరిస్తుంది అద్దంలో. అలాగే భగవంతుని యొక్క ఆశ్రయము చేత ఎవడైతే భగవంతుణ్ణి ఆశ్రయించాడో తరించినటువంటి వారిని, అంటే భగవదాశ్రయము చేత తరించిన వారి యందు నీచ జాతులలో ఉన్నటువంటి గుహుడు అంటే పడవ వేయువాడు, అటువంటి వాడు కూడా తరించాడు. ఏ విధంగా శ్రీరామచంద్రుణ్ణి ఆ నదిని దాటించి ఆ శ్రీరామచంద్రుని యొక్క దర్శనానికి నోచుకొని ఆయన యొక్క స్పర్శాభాగ్యానికి నోచుకొని తరించాడు. అదే స్త్రీలలో అయితే శబరి, ఆమె ఒక బోయవనిత అయినా కూడా ఆమె శ్రీరామచంద్రుని దర్శన మాత్రము చేత ఆమె తరించింది. ఇంకా శ్రీకృష్ణుని చుట్టూ ఉన్నటువంటి గోపికలు శ్రీకృష్ణమూర్తి యొక్క సేవనములో ఆరాధనా భావములో వారు తరించిపోయారు. అంతేకాదు వైశ్యులలో సమాధి మొదలైనటువంటి వారిని, శూద్రులలో సంజయుడు ఈ యొక్క శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహ భాగ్యానికి ఇంకా వ్యాస మహర్షి యొక్క అనుగ్రహ భాగ్యానికి లోనయ్యి తను తరించాడు. అటువంటిది ఇలా వైశ్యులలో శూద్రులలో వీరు తరించినట్లు, స్త్రీలలో శబరి గోపికలు తరించినట్లు, గుహుడు మొదలైనటువంటి వారు నీచ జాతులలో తరించినట్లుగానే మొదలైనటువంటి వారిని గురించి తెలియజేసుకోవచ్చు. అయితే సర్వోత్తమమైనటువంటి పదవి, అందుకే పరాంగతి. ఇక్కడ అన్నింటికంటే కూడా ఉన్నతమైన ఉత్తమమైనటువంటి పదవి అనేది దైవ పదమే కదా. ఆ దైవ పదాన్ని గురించి తెలియజేయడం, వర్ణించడం వలన ప్రపంచంలోని సమస్త పదవుల కంటే కూడా, సమస్త గతుల కంటే కూడా పరమాత్మ పదవి అత్యంత శ్రేష్టమైనది అని కదా మనకి నిశ్చితమవుతూ ఉన్నది. కాబట్టి ఈ క్షుద్రములైనటువంటి క్షణికమైనటువంటి ఈ ప్రాపంచిక పదవుల కోసం సమయాన్ని ధారపోయవద్దు. అలా సమయాన్ని వృధా చేయకుండా భక్తులు మొదలైనటువంటి భక్తి, జపము, తపము, విచారణ, అనుష్ఠానము, అనుసంధానము అనేటువంటి వాటిని అవలంబించి శాశ్వతమైనటువంటి దైవ పద ప్రాప్తి కోసం సర్వులు కూడా ప్రయత్నించవలసే ఉన్నది కదా అని చెబుతూ, అంటే ప్రపంచంలోని సమస్త పదవుల కంటేనూ స్థానాల కంటే సర్వోత్తమమైనటువంటిది ఏమిటి? దైవ పదమే కదా. దానిని ఎవరు పొందుతారు అంటే భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వారు, నిర్మల భక్తితో ధ్యానాలను సల్పేటువంటి వారందరూ కూడా పొందుతారు. అయితే ఈ మోక్ష మార్గమున జాతి కానీ, మతము కానీ, కులము కానీ, లింగము కానీ విచక్షణ ఉన్నదా అంటే లేదు. ఎలాగా అంటే ఇక్కడ సమాధి అనేటువంటి వైశ్య భక్తుడు తరించిపోయినట్లుగానే ఈ విధంగా, ఎందుకు అంటే మనకు మార్కండేయ పురాణంలో తెలియజేయబడినటువంటిది. ఇంకా బ్రహ్మవైవర్త పురాణంలో కూడా ఈ సమాధి అనబడేటువంటి నామధేయము కలిగిన వైశ్య భక్తుని గురించి తెలియజేశారు. అందుకే ఈ వైశ్యులలో సమాధి మొదలైనటువంటి వారు తరించారని, శూద్రుల్లో సంజయుడు మొదలైనటువంటి వారిని గురించి కూడా తెలియజేశారు. అందుకే ఈ మోక్ష మార్గంలో జాతి, మత, కుల, లింగ విచక్షణ అనేటువంటిది లేదు కదా. పాపజన్ములు అంటే నీచమైనటువంటి ఇంకా తక్కువ వర్ణములో ఉత్పన్నమైనటువంటి వారు కానీ, ఇంకా స్త్రీలు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ అందరూ కూడా భగవంతుని సమాశ్రయము చేత ముక్తిని పొందగలుగుతారు అని తెలియజేస్తూ, ఈ ప్రపంచము అనిత్యమని, దుఃఖముతో కూడి నిండి ఉన్నదని తెలియజేస్తూ దాని నుండి ముక్తత్వాన్ని చెందాలి అంటే ఈ ప్రపంచము పంచభూత నిర్మితమైనటువంటి ఈ దేహము, ఈ ప్రపంచము అంటే పంచభూతాలతో నిర్మితమైనది. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ ఐదింటి యొక్క కలయిక ఈ యొక్క ఈ ఐదు భూతాల యొక్క ఎక్కువ తక్కువలతో కూడుకొని వీటి యొక్క కలయికతోటి ఈ శరీరము, ఈ ఇంద్రియ సహితమైనటువంటి శరీరము అనేది ఏర్పడింది. అయినప్పటికీ కూడా ఇది ఏర్పడింది కదా, ఆ పంచభూతాలే పరమాత్మతత్వానికి జారి ఉన్నవి. అవి దాని నుండి ఉత్పన్నమైన ప్రకృతి సంబంధమైన ఈ శరీరాలు అనేకానేక ఉపాధులు వస్తూ పోతూ వాటి యొక్క సంస్కార ప్రాబల్యము చేత అనేకానేక రకరకాల ఉపాధులను పొందుతూ వదులుతూ ఉన్నవి. అటువంటిది ఎందుకు ఇది అనిత్యమైనది, శరీరాలు ఉత్పన్నమైనవి, అవి ఎందుకు స్థిరంగా ఉండడం లేదు అంటే దీనిని ఈ దేహాన్ని నిర్మించినటువంటి దేని ద్వారా ఉత్పన్నమైనది ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి పంచభూతాలు అనేటువంటివే, అవే స్థిరము కావు.
కాబట్టి స్థిరముగాని దాని చేత ఉత్పన్నమైనవి కూడా స్థిరము కాదు కదా. అందుకే అది అనిత్యము, అది శాశ్వతమైనది కాదు. ఇంకా కూడా అనేక దుఃఖాలతో, క్లేశాలతో, కష్టాలతో, బాధలతో నిండి ఉంటుంది అని తెలియజేస్తూ వాటినన్నింటి నుండి కూడా విడివడాలి అన్నప్పుడు పరమాత్మనే భజించండి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ కిం పునర్బ్రాహ్మణాః పుణ్యభక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములైనటువంటి బ్రాహ్మణుల విషయమునందు కానీ, భక్తులైనటువంటి రాజర్షుల యొక్క విషయమునందు కానీ మరలా ఇంకా చెప్పాలా? ఇప్పటి వరకు నీచమైనటువంటి కులాలు, తక్కువ జాతి ఎందు ఉన్నటువంటి వారు, శూద్రులు, వైశ్యులు, స్త్రీలు, నీచ పాపకర్మలు చేసినటువంటి వారు, తక్కువ కులమునందు ఉత్పన్నమైన వారి గురించి తెలియజేశారు. ఇంకా మిగిలి ఉన్నవారు వాళ్ళు పుణ్యాత్ములైనటువంటి బ్రాహ్మణుల విషయం, భక్తులైనటువంటి క్షత్రియుల విషయం ఇంకా చెప్పవలసిన అవసరం ఏముంది అంటే వీరు బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, రాజులు కానీ వీరంతా భగవంతుని యొక్క ఆశ్రయము చేత వారు కూడా తప్పకుండా ముక్తిని పొందుతారు అనే భావమే కదా. కాబట్టి అశాశ్వతమై సుఖము లేనటువంటి ఈ లోకాన్ని పొంది ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మనే భజించండి అని చెబుతూ, అంటే పాపాత్ములే పరమాత్మను సేవించినట్లయితేనే ముక్తిని పొందుతూ ఉండగా ఇంకా పుణ్యాత్ముల విషయం, భక్తుల విషయం గురించి వేరుగా చెప్పాలా అని కదా మనకి తెలియజేయడం. ఎందుకు అంటే ఇంకా స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా భగవంతుణ్ణి ఆశ్రయించి పరమగతిని పొందుతూ ఉండగా ఇంకా బ్రాహ్మణుల విషయమై, క్షత్రియుల విషయమై మరలా చెప్పాలా అని కదా ఇక్కడ పేర్కొనడం. అయితే ఎవరైనప్పటికీ కూడా పుణ్యాన్ని సంపాదించాలి. పుణ్యము దేని ద్వారా వస్తుంది? భక్తి ద్వారానే పుణ్యాన్ని సంపాదించగలరు. అంటే పుణ్యాన్ని భక్తిని సంపాదించిన మాత్రమే అటువంటి సద్గతిని పొందగలుగుతారు అని పుణ్యాహ భక్తాహ అనేటువంటి రెండు పదాల ద్వారా కిం పునర్బ్రాహ్మణాహ పుణ్య భక్త రాజర్షయస్తథా అని కదా చెప్పింది. అయితే పుణ్యాహ భక్తాహ అనేటువంటి రెండు పదాల ద్వారా కూడా సద్గతి అనేది వ్యక్తమగుతూ ఉన్నది. అవి లేనటువంటి వారు ఉత్తమమైన అదే బ్రాహ్మణులలో ఉత్పన్నమవని, ధనవంతుల్లో ఉత్పన్నమైన, క్షత్రియులలో ఉత్పన్నమవని ఎవరైనా సరే అదే ఆ పుణ్యము కానీ భక్తి కానీ లేకపోతే వాళ్ళు ఎంత ఉన్నతమైన ఉత్తమమైనటువంటి కులములో ఉత్పన్నులైన ముక్తిని పొందలేరు అనే కదా చెప్పడం. కాబట్టి మోక్షాన్ని కాంక్షించేవారు అందరూ కూడా, నిర్వాణ పదాన్ని ఆశించేటువంటి వారు, మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా పుణ్యము భక్తి అనే ఈ రెండు పదార్థాలను కూడా తప్పకుండా సేకరించవలసిన అవసరం ఉన్నది. అందుకే రాజర్షయ అని చెప్పారు. ఎందుకు అంటే ఋషిత్వమును పొందినటువంటి రాజులు అని కదా అర్థము. ఎలాగంటే ఋషిత్వము, హృషీకములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలను నిగ్రహించినటువంటి రాజులు అంటే ఇంద్రియాలను నిగ్రహించినటువంటి రాజులు అనేది రాజర్షి అని చెప్పడం. ఈ రాజ్యపాలనం వలన వారు ఏం చేస్తారు? అనేక కార్యకలాపాల యందు కూడా, లోకం యొక్క వ్యవహారాల యందు కూడా, రాజ్యాన్ని పాలించేటప్పుడు ప్రజాపాలనం చేసేటప్పుడు కూడా వీటన్నింటి యందు మునిగి ఉండేటువంటి రాజులే ఇంద్రియాలను నిగ్రహిస్తూ శమదమాదులు కలిగి శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము, ఈ యొక్క శమాది షట్క సంపద అనేటువంటిది వాళ్ళు కలిగి ఉండగా ఎందుకు వాళ్ళకి అదనమైనటువంటి బాధ్యతలు, ప్రజాపాలన ఉన్నది, అనేక కార్యకలాపాలు ఉన్నవి, లోకం యొక్క వ్యవహారములందు మునిగి ఉండేటువంటి రాజులే ఇంద్రియ నిగ్రహాన్ని వహిస్తూ ఉండగా భక్తి మొదలైనటువంటి సద్గుణాలను పూర్వమే వారు సంపాదించి ఉంటేనే కదా వారి యొక్క ఇంద్రియాలను నిగ్రహించుకునేటువంటి సమర్థత వాళ్ళకు ఉన్నది. ఇక సామాన్య కుటుంబ వ్యవహారాలు కలిగినటువంటి వ్యక్తి ఋషిత్వాన్ని ఎందుకు సంపాదించలేడు? అన్ని బాధ్యతలు, అన్ని భోగాలు, అంత పాలనము, అన్ని వ్యవహారాలు చేసేటువంటి రాజే అక్కడ ఇంద్రియాలను నిగ్రహించగా సామాన్య కుటుంబీకులు మహా అయితే 5-6 లేదా ఒక 10 మంది కుటుంబంలో ఉన్నటువంటి ఆ యజమాని ఎందుకు ఆ ఇంద్రియ నిగ్రహత్వాన్ని సంపాదించలేడు అంటే సంపాదించగలడు. కాకపోతే ప్రయత్నం ద్వారా తప్పకుండా సాధించగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.